Welcome to Iconic Infra Group. Present Hyderabad real estate మార్కెట్లో బాగా డెవలప్ అవుతున్న ఏరియా విజయవాడ హైవే. మరి ఇలాంటి ఏరియాలో HMDA final approval and RERA రిజిస్ట్రేషన్తో పాటు 100% డెవలప్ అయిన ప్రాజెక్ట్ కోసం మీరు చూస్తుంటే, అలాంటి ప్రాజెక్టే మా ఈ ట్రిపుల్ ఆర్ కౌంటీ. మా ఈ ట్రిపుల్ ఆర్ కౌంటీ చౌటుప్పల్లో రాబోతున్న రీజనల్ రింగ్ రోడ్కి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా ఎల్బీ నగర్ నుండి మా ప్రాజెక్ట్కి ఎలా వెళ్ళాలి అనేది చూద్దాం. స్టార్టింగ్ ఫ్రమ్ ఎల్బీ నగర్, మన టువర్డ్స్ హయత్ నగర్ సైడ్ వెళ్తున్నాం. ఎల్బీ నగర్ దాటగానే వనస్థలిపురం Panama centre and next Sushma signal వస్తుంది. ఈ సుష్మా సిగ్నల్ దగ్గర ఉన్న డిమార్ట్ బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో మా iconic infra group corporate office ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఆటోనగర్. ఆటోనగర్ దాటగానే భాగ్యలత, భాగ్యలత దాటగానే హయత్ నగర్. హయత్ నగర్ సెంటర్లో బస్ స్టాప్ ఉంటుంది. ఆ బస్ స్టాప్ నుంచి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్లో మనం outer ring road exit number 11కి చేరుకుంటాము. అది కూడా దాటాక జస్ట్ 2 మినిట్స్ డ్రైవ్లో రామోజీ ఫిల్మ్ సిటీ వస్తుంది. అక్కడ నుండి 10 నిమిషాలు డ్రైవ్ చేస్తే దండు మల్కాపూర్ ఎంఎస్ఎంఈ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ వస్తుంది. ఈ ఎంఎస్ఎంఈ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ మొత్తం 543 ఎకరాల్లో ఉంటుందన్నమాట. దీనిలో మొత్తం 569 యూనిట్స్ ఉన్నాయి. ఇందులో 230 యూనిట్స్కి పైగా ఆల్రెడీ వర్కింగ్ స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. దీనిలో మొత్తం 35,000 మంది రోజు వర్క్ చేస్తూ ఉంటారు. సో ఈ ఎంఎస్ఎంఈ నుండి 15 నిమిషాలు డ్రైవ్ చేస్తే చౌటుప్పల్ వస్తుంది. విజయవాడ హైవే అనగానే వినబడే ఫస్ట్ నేమ్ ఈ చౌటుప్పల్. ఈ చౌటుప్పల్ నుండి మన వెంచర్కి ఎలా వెళ్ళాలో చూద్దాము. సో ఈ చౌటుప్పల్ నుండి లెఫ్ట్ తీసుకుంటే వలిగొండ రోడ్డు వస్తాము. ఇది 100 ఫీట్ రోడ్డు కూడా. చౌటుప్పల్ అంతా ఈ రోడ్లోనే డెవలప్ అవుతుంది. ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, బయోటెక్ కంపెనీస్ కానీ, పెట్రోల్ బంక్స్ కానీ, కొత్త కొత్త బిల్డింగ్స్ కానీ అన్ని ఇక్కడే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడే రీజనల్ రింగ్ రోడ్డుకి కనెక్టింగ్ పాయింట్ కూడా వస్తుంది. మీకు తెలుసు కదా, రీజనల్ రింగ్ రోడ్ ఆల్రెడీ చౌటుప్పల్ నుండి స్టార్ట్ అవుతుందని. సో ఈ ట్రిపుల్ ఆర్ కనెక్టింగ్ పాయింట్కి మన వెంచర్ జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో ఇక మన ప్రాజెక్ట్ విషయానికి వస్తే, ఆల్రెడీ మీకు చెప్పినట్టు ఇది HMDA final approve, RERA certified and fully developed project. దీనిలో మీకు 70% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చౌటుప్పల్లో ఇన్ని ప్రాజెక్ట్స్ ఉండగా మా దగ్గర ఎందుకు ఇన్వెస్ట్ చేయాలని మీకు అనిపిస్తే, ఒకసారి నేను చెప్పేది వినండి. సో మా ప్రాజెక్ట్ ఉన్నంత దగ్గరగా ట్రిపుల్ ఆర్కి ఏ ప్రాజెక్టు లేదు. ఇంకా మా ప్రాజెక్ట్ చుట్టూ 22 బయట కంపెనీస్ ఉన్నాయి. అండ్ దీనిలో ఉన్న ఎంప్లాయీస్కి మీరు ఇప్పటికిప్పుడు హౌస్ కట్టుకొని రెంట్కి ఇస్తే మీకు రెంటల్ వాల్యూ వస్తుంది. ఆల్రెడీ మా వెంచర్లో హౌస్ కన్స్ట్రక్షన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చూసుకుంటే, మా ప్రాజెక్ట్ చౌటుప్పల్ నుండి వలిగొండ, భువనగిరి, రామన్నపేట అండ్ యాదగిరిగుట్ట వెళ్ళే ఆర్టీసీ బస్ రోడ్డుకి ఫేసింగ్లో ఉంటుందండి. సో రీజనల్ కూడా పక్కన ఎలాగో ఉండనే ఉంది. సో ఏదైనా ఏరియా డెవలప్ అవ్వాలి అంటే మెయిన్గా ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే చాలు, కళ్ళు మూసుకొని అక్కడ ఇన్వెస్ట్ చేయొచ్చు. సో అలాంటి ప్రాజెక్ట్ మా ఈ ట్రిపుల్ ఆర్ ఉంది. వెంటనే మా ప్రాజెక్ట్ని విజిట్ చేసి మీకు నచ్చిన డ్రీమ్ ప్లాట్ని బుక్ చేసుకోండి.